త్రీ ట్వంటీ త్రీ ట్వంటీ లేదా అరవై నాలుగు ఇంటూ కొంతమంది చేస్తారు. ఓ ఇట్లా చేస్తే లేట్ అవుతుందా సార్, మేము నార్మల్ మెథడ్ చేస్తా. ఆ చెయ్యి, ఐదు నాలుగు ఇరవై, రెండు దచ్చికినం, ఐదు ఆరుల ముప్పై, ముప్పై ఒక రెండు ఎంత ముప్పై రెండు, మూడు వందల ఇరవై. అట్లా కూడా చేసుకో. లేట్ అవుతుందా నీ ఇష్టం, లేట్ అవుతుంది ఫాస్ట్ అవుతుంది అనేది ఏముండదు. కరెక్ట్ చేసినామా లేదా కావాలి అక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్ట్ చేసినామా కాదు, అక్యూరేట్ గా చేయాలి, ఇన్ టైంలో చేయాలి, అది డెవలప్ చేసుకోవాలి. రైట్, ఇప్పుడు మోడల్ చేంజ్ చేస్తున్నా చూద్దాం. నెక్స్ట్ సిక్స్ మోడల్ చేంజ్, ఇవి కూడా వస్తాయి క్వశ్చన్లో చూడండి. కొంత సొమ్ము సరళ వడ్డీ ప్రకారము సరళ వడ్డీ ప్రకారం ఆ సరళ వడ్డీ ప్రకారం పది సంవత్సరాలలో పది సంవత్సరాలలో ఐదు రెట్లు ఐదు ఆరు రెట్లు అయినది ఆరు రెట్లు అయినది ఆరు రెట్లు అయినది. ఇది ప్రీవియస్ క్వశ్చన్ అండి, ప్రీవియస్ మోడల్లో ఉంది. రైట్ రైట్ కొంత సొమ్ము సరళ వడ్డీ ప్రకారము పది సంవత్సరాలలో ఆరు రెట్లు అయినది. అయితే ఎన్ని సంవత్సరాలలో ఎన్ని సంవత్సరాలలో తొమ్మిది రెట్లు అవుతుంది? ఎన్ని సంవత్సరాలలో తొమ్మిది రెట్లు అవుతుంది? A certain sum, in English a certain sum, it becomes six times it becomes six times in ten years it becomes six times in ten years. How many years how many years it becomes nine times? How many years it becomes nine times? కొంత సొమ్ము సరళ వడ్డీ ప్రకారము ఆరు పది సంవత్సరాలలో ఆరు రెట్లు అయితే ఎన్ని సంవత్సరాలలో తొమ్మిది రెట్లు అవుతది? ఇది క్వశ్చన్, చాలా సింపుల్ క్వశ్చన్. మ్యాథ్స్ వాళ్ళు చేస్తున్నారా? ఎట్లా చేస్తారు మ్యాథ్స్ వాళ్ళు? మొత్తం ఫార్ములా వేస్తారు, చేస్తారు, ఏమేమో చేస్తారు, మొత్తం మీద ఆన్సర్ అయితే తీసుకొస్తారు, కానీ టైం వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు. రైట్, నాన్ మ్యాథ్స్ అయినా మ్యాథ్స్ అయినా చూసుకో ఎట్లా చేద్దాం. రైట్ పాత్ అకాడమీలో ఎక్సలెంట్ గా చేద్దాం. చూడండి, పది సంవత్సరాలలో ఆరు రెట్లు అంటే ఐదు రాయాలి. ఐదు పది సంవత్సరాలలో ఆరు రెట్లు అంటే ఐదు రాయాలి. ఐదు పది సంవత్సరాలు అయితే ఐదుకి పది సంవత్సరాలు అయితే తొమ్మిది రెట్లు అంటే ఎనిమిది రాస్తాం. ఎనిమిదికి ఎంత అయిపోయింది? ఐదు ఎక్కం ఐదు, ఐదు రొంట్ల పది, ఎనిమిది రొంట్ల ఎంత? పదహారు. పదహారు సంవత్సరాలలో తొమ్మిది రెట్లు అవుతుంది. కొంతమందికి డౌట్ వచ్చింది, సార్ ఆరు రెట్లు ఉంటే ఐదు వేసినాం సార్, తప్పు తప్పు కాదు, విను విను.
తొమ్మిది రెట్లు ఉంటే ఎనిమిది రాసినాం సార్. ఎనిమిది కాదు, తొమ్మిది కరెక్ట్. ఎన్ని సంవత్సరాలు? పదహారు సంవత్సరాలు. ఫస్ట్ అయితే వినండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా చూద్దాం. మళ్ళీ చెప్తున్నా, ఐదు సంవ ఐదు రెట్లకి పది సంవత్సరాలు అవుతుందంటే ఎనిమిదికి ఎంత? ఫస్ట్ ఇది బాగా వినండి, నేను క్లియర్ చేస్తా, మొత్తం క్లియర్ చేస్తా. ఏం చేయాలి? ఎనిమిది ఇంటూ పది బై ఐదు రాయాలి, ఇది కింద రాయాలి. రైట్? నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఎనిమిది ఇంటూ పది బై ఐదు రాయాలి. ఐదు ఎక్కమ ఐదు, ఐదు రెంట్ల పది, ఎనిమిది రెంట్ల ఎంత? పదహారు. అంటే పదహారు సంవత్సరాలలో మనకి ఎన్ని రెట్లు అవుతుంది? తొమ్మిది రెట్లు అవుతుంది. ఇది కాన్సెప్ట్. కానీ మీకు ఇది ఫార్ములా షార్ట్ కట్ ఎట్లా చేసాం అనేది చూపిస్తున్నా. ఇప్పుడు సబ్జెక్ట్ చెప్తా చూడండి, సబ్జెక్ట్ నేర్పిస్తా. అసలు ఎట్లా ఎందుకు అయింది? కొంతమంది కన్ఫ్యూజ్ అవుతారు. పది సంవత్సరాల్లో ఆరు రెట్లు అంటే ఐదు రాసిండు సారు, తొమ్మిది రెట్లు అంటే ఎనిమిది రాసిండు. చూపిస్తా చూడండి. ఇప్పుడు వినండి. ఇప్పుడు నేను కొంత సొమ్ము అప్పు తీసుకున్నా, ఒక వంద రూపాయలు అప్పు తీసుకున్నా. అప్పు తీసుకున్నా అంటే ఏమైతుంది? అసలు కదా. కొంత సొమ్ము అప్పు తీసుకున్నా, అసలు అప్పు అంటే అసలు, అసలు ఎన్ని సంవత్సరాలలో చూడండి, పది సంవత్సరాలు. ఓ పది సంవత్సరాల తర్వాత కట్టాలి నేను. అప్పు వంద రూపాయలు తీసుకున్నా, ఎగ్జాంపుల్ వంద అనుకోండి. పది సంవత్సరాల తర్వాత నేను పది సంవత్సరాల తర్వాత ఎంత కట్టాలి? ఆరు రెట్లయింది. ఆరు రెట్లయింది అంటే వంద రూపాయలు తీసుకుంటే ఆరు వందలు కట్టాలంట. అదే ఒక్క రూపాయి తీసుకుంటే ఆరు కట్టాలంట. అదే ఎక్స్ తీసుకుంటే ఆర్ఎక్స్ కట్టాలంట. ఆర్ఎక్స్ హండ్రెడ్ కాదు, ఆర్ఎక్స్ సిక్స్ ఎక్స్. హండ్రెడ్ తీసుకుంటే సిక్స్ హండ్రెడ్ పే చేయాలి, వన్ రూపీ తీసుకుంటే సిక్స్ రూపీస్ పే చేయాలి, ఎక్స్ తీసుకుంటే సిక్స్ ఎక్స్ పే చేయాలి. అంటే ఆరు రెట్లు అయింది. ఓకే, ఎన్ని సంవత్సరాలలో? పది సంవత్సరాలలో. పది సంవత్సరాలలో. ఇప్పుడు చెప్పండి నాకు, చెప్పాలి కదా మీరు, మీరు కూడా చెప్పాలి కదా. వంద ఏంటి? వంద అసలు. ఆరు వందలు ఏంటి? ఆరు వందలు మనం కడుతున్నది. మనం కడుతున్నామంటే ఏమేమి ఉంటది అందులో? అసలు ఉంటది, వడ్డీ ఉంటది. అసలు వడ్డీ రెండు తీసుకొని కట్టేయాలి కదా. అసలు ఎంత? వంద. వడ్డీ ఎంత? తెలీదు. మొత్తం ఎంత కడుతున్నాం? ఆరు వందలు కడుతున్నాం. అంటే వంద రూపాయల అప్పు తీసుకొని ఆరు వందలు కడుతున్నావు అంటే ఎంత ఎక్కువ కడుతున్నాం? ఐదు వందలు కడుతున్నాం. ఐదు వందలు అనేది ఏంది? వడ్డీ. ఏం వడ్డీ? సరళ వడ్డీ. ఒక్క రూపాయి అప్పు తీసుకున్నా, ఒక్క రూపాయి అప్పు తీసుకొని ఆరు రెట్లు ఆరు రూపాయలు అవుతుంది. ఒకటి ఇంటూ ఆరు ఆరు. అంటే తీసుకున్న అప్పు ఒకటి, కడుతున్నది ఆరు, వడ్డీ ఎంత? ఐదు. ఆ ఈ వడ్డీ ఐదు కావడానికి ఎన్ని సంవత్సరాలు అయింది? పది సంవత్సరాలు అయింది. ఓహో అదా, ఆ, ఇది ఐదు ఐదు కట్టడానికి పది సంవత్సరాలు అయింది ఇక్కడ, అందుకే ఐదుకి పది రాశా. మనకు తొమ్మిది రెట్లు కట్టాలంటే నువ్వు తీసుకున్న అప్పు ఒక రూపాయి, నువ్వు తీసుకున్న అప్పు ఒక రూపాయి, నువ్వు కడుతున్నది తొమ్మిది రూపాయలు, నువ్వు కడుతున్నది తొమ్మిది రూపాయలు, అప్పు అసలు వడ్డీ ఎంత? ఎనిమిది. ఒక రూపాయి తీసుకొని తొమ్మిది రూపాయలు కడుతున్నాం అంటే వడ్డీ ఎనిమిది రూపాయలు కట్టినట్లు. తొమ్మిదిలో ఒకటి పోతే ఎనిమిది, ఎనిమిది రూపాయలు ఎక్కువ కడుతున్నాం. ఈ ఎనిమిది రూపాయలే వడ్డీ. ఈ ఎనిమిది రూపాయలకు ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఇది లాజిక్, ఇది సబ్జెక్ట్ కాన్సెప్ట్. ఇది తెలిస్తేనే షార్ట్ కట్ లో చేయనీకి వస్తుంది. సబ్జెక్టే తెలియదు, షార్ట్ కట్లు నేర్చుకొని ఏం చేస్తారు? షార్ట్ కట్ నేర్చుకోవాలంటే సబ్జెక్ట్ రావాలి, సబ్జెక్ట్ రావాలంటే వినాలి. రైట్? ఓకే. ఫైవ్ వన్ జా ఫైవ్, ఫైవ్ టూ జా ఎయిట్, టూ జా ఎంత? సిక్స్టీన్. ఇందాక చేసింది అదే. రైట్? ఇప్పుడు ఇంకో క్వశ్చన్ చూద్దాము. ఎట్లాంటిది? సెవెంత్ క్వశ్చన్. కొంత సొమ్ము కొంత సొమ్ము సరళ వడ్డీ ప్రకారం సరళ వడ్డీ ప్రకారం తొమ్మిది రెట్లు, ఒక నిమిషం, పదహారు సంవత్సరాలలో పదహారు సంవత్సరాలలో తొమ్మిది రెట్లు అయినది, తొమ్మిది రెట్లు అయినది. అయినా అయినా ఎన్ని సంవత్సరాలలో ఎన్ని సంవత్సరాలలో ఆరు రెట్లు అవుతుంది? ఆరు రెట్లు అవుతుంది. జాగ్రత్త, టెట్ వన్ వాళ్ళు టెట్ టూ వాళ్ళు ఇంపార్టెంట్ క్వశ్చన్, జాగ్రత్త చూసుకోండి. Right. Certain sum according to simple interest it becomes nine times in sixteen years. How many years it becomes six times? కొంత సొమ్ము సరళ వడ్డీ ప్రకారము పదహారు సంవత్సరాలలో తొమ్మిది రెట్లు అయితే ఎన్ని సంవత్సరాలలో ఆరు రెట్లు అవుతది? ఇది క్వశ్చన్. రైట్? ఇప్పుడు మనము సింపుల్ షార్ట్ కట్ లో ఏం చేసామండి? తొమ్మిది రెట్లు తొమ్మిది రెట్లు కావాలి అంటే మనం తొమ్మిది రెట్లు అయిందంటే ఎంత రాయాలి? ఎనిమిది రాయాలి. ఇందాక ఎక్స్ప్లెయిన్ చేసిన, ఒక రూపాయి అప్పు తీసుకున్నాం, కట్టేది మాత్రం తొమ్మిది రెట్లు అంటే ఒక తొమ్మిది తొమ్మిది అంటే నైన్ టైమ్స్ పే చేస్తున్నాం. I'm borrowing one rupee but I'm paying nine rupees. The difference between one and nine is eight.
ఎనిమిది రూపాయలు. రైట్, ఎనిమిది రూపాయలకి ఎన్ని సంవత్సరాలు అయింది? పదహారు సంవత్సరాలు అయింది. ఓకే, ఇప్పుడే వచ్చిన వాళ్ళు చూసుకోవాలి ప్రీవియస్ లో, ఎందుకంటే మొత్తం వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఆరు రెట్లు కావాలి. ఆరు రెట్లు అంటే మనం ఎంత చేస్తాం? ఐదు రాస్తాం. ఆరులో ఒకటి తీసేస్తాం, ఐదు అవుతుంది. ఐదుకి ఎంత? Cross multiply five into sixteen by eight ఇది రాస్తాం. ఇది ఇంటూ ఇది బై ఈ ఎయిట్ రాస్తాం. ఎయిట్ వన్ జా ఎయిట్, ఎయిట్ టూ జా సిక్స్టీన్, సో ఫైవ్ టూ జా ఎంత? టెన్. ఎన్ని సంవత్సరాలలో అవుతుంది? పది సంవత్సరాలలో మనకు ఆరు రెట్లు అవుతుంది. ఇంకొక క్వశ్చన్ చూద్దాం. కొంత సొమ్ము సరళ వడ్డీ ప్రకారము, కొంత సొమ్ము సరళ వడ్డీ ప్రకారము ఆరు రెట్లు, రైట్, పన్నెండు సంవత్సరాలలో కొంత సొమ్ము సరళ వడ్డీ ప్రకారం పన్నెండు సంవత్సరాలలో ఆరు రెట్లు అయినది, ఆరు రెట్లు అయినది. అయినా అయినా రైట్, ఎన్ని సంవత్సరాలలో ఎన్ని సంవత్సరాలలో పదకొండు రెట్లు అవుతుంది? పదకొండు రెట్లు అవుతుంది. Right, okay. What according to simple interest, according to simple interest certain sum, certain sum it becomes six times in twelve years. It becomes six times in twelve years. How many time, how many years, how many years it becomes eleven times. How many years it becomes eleven times. Okay, పన్నెండు సంవత్సరాలలో సరళ వడ్డీ ప్రకారం కొంత సొమ్ము ఆరు రెట్లు అయినది. ఎన్ని సంవత్సరాలలో పదకొండు రెట్లు అవుతది? సింపుల్ కాన్సెప్ట్. సిక్స్ టైమ్స్ అయ్యిందంటే మనము ఫైవ్ రాసాము, సిక్స్ లో ఒకటి తీసేస్తాం, ఫైవ్ రాస్తాం. ఈ ఐదుకి ఎన్ని సంవత్సరాలు అయింది? పన్నెండు సంవత్సరాలు అయింది. పన్నెండు సంవత్సరాలు అయింది. ఇక్కడ ఎన్ని రెట్లు కావాలంట? పదకొండు రెట్లు కావాలి. పదకొండు రెట్లు అంటే ఎంత? పది. మైనస్ వన్ చేస్తాం, ఎందుకంటే ప్రీవియస్ లో చెప్పా, గతంలో చెప్పా, ఇంకా ఇందాకనే చెప్పాను. పదకొండులో ఒకటి తీసేస్తే ఎంత వస్తుంది? పది. పదికి ఎంత? రైట్, క్రాస్ మల్టిప్లై చేస్తున్నా చూడండి. ఇది ఇంటూ ఇది చేసి ఇది రాస్తాం. పది ఇంటూ పన్నెండు బై ఫైవ్ ఇది రాస్తాం. ఫైవ్ వన్ జా ఫైవ్, ఫైవ్ టూ జా టెన్, ట్వెల్వ్ టూ జా ఎంత? Twenty four. అంటే ఎన్ని సంవత్సరాలలో పది రెట్లు అవుతుంది? ట్వంటీ ఫోర్ ఇయర్స్ లో టెన్ టైమ్స్ సారీ పదకొండు రెట్లు అవుతుంది. ఇరవై నాలుగు సంవత్సరాలలో పదకొండు రెట్లు అవుతుంది. ఆ పన్నెండు సంవత్సరాలలో రైట్ ఆరు రెట్లు అవుతుంది. ఇది క్వశ్చన్ కాన్సెప్ట్. రైట్, ఇప్పుడు మోడల్ చేంజ్ చేస్తున్నా చూసుకోండి, మోడల్ చేంజ్ చేద్దాం. Question number nine. Right, ఇప్పుడు మళ్ళీ కొంచెం బేసిక్ లెవెల్కి వచ్చేస్తాను. ఓకే, రూపాయలు ఎనిమిది వేల నాలుగు వందల పైన ఎనిమిది వేల నాలుగు వందల పైన ఎనిమిది వేల నాలుగు వందల పైన సారీ ఎనిమిది వేల ఎనిమిది వందలు రాద్దాం. రూపాయలు ఎనిమిది వేల ఎనిమిది వందల పైన రెండు సంవత్సరాలకు గాను పన్నెండు ఒకటి బై రెండు శాతం వడ్డీ రేటుతో వడ్డీ రేటుతో అయ్యే వడ్డీ ఎంత? అయ్యే వడ్డీ ఎంత? Right, what is the simple interest on rupees eight thousand eight hundred for two years twelve and half percentage per rate of interest? పన్నెండున్నర సంవత్స పన్నెండున్నర శాతం వడ్డీ రేటుతో రెండు సంవత్సరాలకు ఎనిమిది వేల ఎనిమిది వందల పైన అయ్యే వడ్డీ ఎంత? రైట్, ఫార్ములా ఏంటి? S I is equal P T R by hundred. P అంటే ప్రిన్సిపల్, టి అంటే టైం, are అంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్. మనం ఏం చేస్తాం, ఈ ఫార్ములా రాస్తే మనకు కన్ఫ్యూజ్ అయిపోతాం, అంటే ఇబ్బంది పడతాం. ట్వెల్వ్ అండ్ హాఫ్ పర్సెంటేజ్ ఉంది కదా, పర్సెంటేజ్ లో ఇచ్చారు, ఇది ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇచ్చిండ్రు, ట్వెల్వ్ పాయింట్ ఫైవ్. చాలా మంది ఏం చేస్తారు, పి అంటే ఎయిట్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రాస్తారు, రైట్. టీ అంటే టైం టూ ఇయర్స్ అని రాస్తారు, ఆర్ అంటే rate of interest twelve point five percent అని రాస్తారు, బై హండ్రెడ్ అని రాస్తారు. Right, twelve point five percent రాయాలంటే ఇలా చేసినా కూడా వస్తుంది, కానీ ఆల్రెడీ నేను చెప్పాను పర్సంటేజ్ లో కొన్ని వాల్యూస్ చెప్పాను. ఫస్ట్ ఇది కంప్లీట్ చేసి షార్ట్ కట్ లో ఎట్లా చేయాలో చూపిస్తాను చూడండి. ఈ two zeros two zeros cut చేస్తాం. Eighty eight into twelve point two twelve point five into టూతో మల్టిప్లై చేస్తే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఇంటూ టూతో మల్టిప్లై చేస్తే ట్వంటీ ఫైవ్ అవుతుంది. ట్వంటీ ఫైవ్ పన్నెండున్నరలో రెండు సార్లు ఇరవై ఐదు అవుతుంది. ఇప్పుడు ఎయిటీ ఫోర్ ని ఆఫ్ చేస్తే ఫార్టీ ఫోర్, ట్వంటీ ఫైవ్ ని డబల్ చేస్తే ఫిఫ్టీ. ఇందాక చెప్పిన ఇందాకనే చెప్పాను ఎలా అనేది. ట్వంటీ ఫైవ్ ని డబల్ చేస్తే ఫిఫ్టీ, ఎయిటీ ఎయిట్ ని ఆఫ్ చేస్తే ఫార్టీ ఫోర్. మళ్ళీ చేస్తున్నా, ఛాన్స్ ఉంది కాబట్టి చేస్తాం, లేదంటే నార్మల్ గా మల్టిప్లై చేస్తాం. ఫిఫ్టీని డబల్ చేస్తే హండ్రెడ్, ఫిఫ్టీని డబల్ చేస్తే హండ్రెడ్, ఫార్టీ ఫోర్ ని ఆఫ్ చేస్తే twenty two, twenty two into hundred చేస్తే ఎంత వస్తుంది? Two thousand two hundred answer. ఇలా చేస్తే టైం వేస్ట్ అవుతుంది. సింపుల్ గా చేద్దాం. Twelve one by two percent అంటే ఏమైతుంది? వన్ బై ఎయిట్ వాల్యూ అవుతుంది. పర్సెంటేజ్ లో నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసిన, కావాలంటే గతంలో వీడియోలో మీరు చూడాలి. ట్వెల్వ్ వన్ బై టూ అంటే one by eight, twelve one by two percent అంటే వన్ బై ఎయిట్ అవుతుంది. వన్ బై ఎయిట్ ఎప్పుడైతే రాసామో ఎయిట్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ కి వన్ బై ఎయిట్ క్యాలిక్యులేట్ చేయాలి. ఎనిమిది వేల ఎనిమిది వేల ఎనిమిది వందలకి వన్ బై ఎయిట్ క్యాలిక్యులేట్ చేస్తాము. అంటే ఎయిట్ వన్ జా ఎయిట్ వన్ జా ఎయిట్ వన్ జా జీరో ఉంది, తర్వాత zero zero, eleven hundred into one ఎంత? Eleven hundred. Okay, eleven hundred వచ్చింది. మనకి ఎన్ని సంవత్సరాలకు కావాలి? రెండు సంవత్సరాలకు కావాలి కాబట్టి ఇంటూ రెండు చేస్తున్నా. పదకొండు వందలు ఇంటూ రెండు ఎంత? రెండు వేల రెండు వందలు. మూడు స్టెప్స్ లోనే ఆన్సర్ అయిపోయింది. సో ఆన్సర్ రెండు వేల రెండు వందలు, two thousand two hundred. Simple logic, simple. Over. Next question చూద్దాం. రూపాయలు పద్నాలుగు వందల పైన రూపాయలు పద్నాలుగు వందల పైన రెండు సంవత్సరాలకు గాను fourteen two by seven percent పద్ fourteen two by seven percent వడ్డీ రేటుతో వడ్డీ రేటుతో అయ్యే సరళ వడ్డీ ఎంత? సరళ వడ్డీ ఎంత? What is the simple interest on rupees fourteen hundred two for two years with fourteen two by seven percentage per annum? రూపాయలు పద్నాలుగు వందల పైన రెండు సంవత్సరాలకి పద్నాలుగు రెండు బై ఏడు శాతం వడ్డీ రేటుతో అయ్యే సరళ వడ్డీ ఎంత? సింపుల్ చేయాలా ఫార్ములేషన్ చేయాలా? చెప్పండి చెప్పండి చూద్దాం. సింపుల్ గానా ఫార్ములేషన్? రెండు చేస్తా రెండు చేస్తా చూడండి. రైట్, పద్నాలుగు వందలు రాశి రెండు సంవత్సరాలు కాబట్టి రెండు రాస్తాం. ఇక్కడ ఫోర్టీన్ టూ బై సెవెన్ అంటే పాయింట్లలో చేయడానికే రాదు, అందుకే నేను చెప్పిన. ఏమని చెప్పిన ఇందాక ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే one by eight, twelve point five percent ని ట్వెల్వ్ వన్ బై టూ కూడా రాయొచ్చు, ఇలా రాస్తాం. మరి ఫోర్టీన్ టూ బై సెవెన్ ని ఏం రాస్తాం? చాలా మంది ఏం చేస్తారు తెలుసా, ఇంకా మ్యాథ్స్ వాళ్ళు అయితే తెలిస్తే చేస్తారు, తెలియకపోతే ఇలా మల్టిప్లై చేస్తారు. సెవెన్ ఫోర్టీన్ జా ninety eight, ninety eight plus two ninety hundred, hundred by seven into one by hundred. ఓ ఇదంతా చేస్తే అయిపోతుంది, టైం అయిపోతుంది. అందుకే నేను ఆల్రెడీ పర్సంటేజ్ శాతాలు చెప్పేటప్పుడు చెప్పాను. ఏం చెప్పినా, fourteen two by seven percentage value ఏమవుతుంది, వన్ బై సెవెన్ అవుతుంది, వన్ బై సెవెన్ అవుతుంది. ఫార్ములా లేకుండానే చేస్తున్నా. Fourteen two by seven percent అంటే వన్ బై సెవెన్ అవుతుంది. ఈ వన్ బై సెవెన్ ని క్యాలిక్యులేట్ చేస్తాం. ఫోర్టీన్ హండ్రెడ్ పైన పర్సంటేజ్ ఎంత, వన్ బై సెవెన్ క్యాలిక్యులేట్ చేస్తాము. వన్ బై సెవెన్ అంటే సెవెన్ వన్ జా సెవెన్, సెవెన్ టూ జా ఫోర్టీన్ హండ్రెడ్, టూ హండ్రెడ్ వచ్చింది. టూ హండ్రెడ్ అనేది ఎన్ని సంవత్సరాలకు కావాలి మనకు, టూ ఇయర్స్ కి కావాలి కాబట్టి ఇంటూ టూ రాసిన టూ హండ్రెడ్ టూస్ ఎంత, ఫోర్ హండ్రెడ్. సో ఆన్సర్ ఎంత వస్తుంది మనకు, ఫోర్ హండ్రెడ్ ఆన్సర్ వస్తుంది. దీనిపైన ఆన్సర్ ఫోర్ హండ్రెడ్, రైట్. ఇది సింపుల్ ఇంట్రెస్ట్ యొక్క బేసిక్ కాన్సెప్ట్. బేసికే చెప్పాను, మళ్ళీ paper one, paper two, paper two వాళ్ళకి కూడా కవర్ అయ్యేటట్లు చెప్పాను, పేపర్ వన్ వాళ్ళకి కూడా కవర్ అయ్యేటట్లు చెప్పాను. ఇంకా మనం డీటెయిల్గా చూసుకుందాం, తర్వాత క్లాస్లో మనం చూద్దాం.